Chandrababu Naidu గారి పరిపాలనలో అభివృద్ధి అనేది పరుగులెడుతుంది.
హ్మ్.
కానీ జగన్ టైంలో మాత్రం ఫ్యాక్షనిజం నడిచింది, ఒక అరాచక పాలన నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాలు కూడా యాభై సంవత్సరాలు గడిచినంత హేళనలో ఉంది.
హ్మ్. హ్మ్.
పక్క రాష్ట్రం అయితే హేళన కూడా చేసింది మన రాష్ట్రాన్ని చూసి.
హ్మ్.
కానీ చంద్రబాబు గారు ఏడు నెలల్లోనే అభివృద్ధి పదంలో నడిచింది.
హ్మ్.
దానికి ఎగ్జాంపుల్గా పిడుగురాళ్ళ మండలం గుత్తికొండ విలేజ్, గుత్తికొండ విలేజ్కి ఎన్ఆర్జీఎస్ వర్కుల కింద నలభై లక్షలు, పంచాయతీ గ్రాంట్లో ఇరవై లక్షలు, ఆల్మోస్ట్ ఆల్ కోటి రూపాయల వరకు జరుగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చూడండి, మారుమూల ప్రాంతం అయినా సరే ఈ డ్రైన్స్ పోసి సీసీ రోడ్లు తయారు చేసి బ్రహ్మాండమైన అభివృద్ధి పదంలో మేము నడుస్తుంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వాళ్ళు ఇస్తామని ఆపారు.
పరిశ్రమలు తీసుకొద్దాం, అన్ని చేద్దామని చూస్తాం.
హ్మ్.
మేము మేము మా పనిలో ఉంటే, గవర్నమెంట్ పనిలో ఉంటే జగన్ యొక్క రౌడీలు, గూండా గూండాలు, ఆ నాయకులు రజనీ కానీ ఇతర వైసీపీ నాయకులు కానీ మాట్లాడే విధానం ఎలా ఉందంటే, ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితాన్ని నా ఏడేళ్ళతో సమానం అంటుందంటే తన యొక్క అవగాహన లోపమనే తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఒక వార్డు మెంబర్కు ఉన్న అవగాహన కూడా ఆవిడకి రాజకీయాల్లో లేదు నాకు తెలిసినంత.
హ్మ్.
ఏదో మినిస్టర్ వచ్చిందంటే గాలికి వచ్చింది తీసుకున్నానన్న రీతిలో ఉంది కదా అని రజనీ గారు చూడండి, ఒక్కసారి గొంతెత్తి చెయ్యెత్తి చూడండి ఒకసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్నాడు ప్రాంతంలో మీరు చేసిన అరాచకం, ఫ్యాక్షనిజం, రౌడీయిజం, మర్డర్లు, మానభంగాలు ఎన్ని జరిగినాయో ఏడెనిమిది నెలల్లో మా మా బాబు గారు వచ్చిన తర్వాత ఎంత డెవలప్మెంట్ జరిగిందనేది కూడా ఒకసారి బేషరతుగా బే బేరీ చేసుకొని ఒకసారి రాజకీయ అవగాహనతో కొంచెం మా అవగాహనతో మాట్లాడవలసిందిగా ఈ రజనీకాంత్ గారు కోరు రజనీకాంత్ రజనీని కోరుతున్నాను.
హ్మ్. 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 ఓకే.
అలాగే కొంతమంది వైసీపీ నాయకులకి ఇదే చెబుతున్నాను, పా రండి, నా ఊరు రండి, నా పల్లెకి రండి, నేను చూపిస్తాను నేను చేసే అభివృద్ధి పనులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే కాదు, యాభై లక్షలు నేను అభివృద్ధి పనులు జరుగుతున్నాయి నేను చెప్పాను. దాదాపు కోటి రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
మంచునీటి వసతి దగ్గర నుంచి, డ్రైన్స్ దగ్గర నుంచి ఐదేళ్లలో నువ్వు ఒక్క రోజు కూడా, ఒక ఒక నెల కూడా, ఒక
హ్మ్.
మొన్న
ఒక్క గంట కూడా స్కిల్ట్ తీయలేదు నువ్వు.
హ్మ్. ఓకే.
ఒక గంట గంట కూడా స్కిల్ట్ తీయకుండా ఉన్న డ్రైన్స్ అన్ని పాడైపోయి ఎక్కడెక్కడ కలవట్లు పోయి డ్రైన్స్ పాడ మురికి నీళ్ళు పోకుండా, ఊరు నుంచి బయటికి మురికి నీళ్ళు పోకుండా ఉన్న స్టేజ్లో వాటర్ ఆపేస్తే నీ వాళ్ళు మంచినీళ్ళు మీ సర్పంచులు నువ్వు ఎన్నుకబడి చేయబడిన, నువ్వు అరాచకం చేసి ఎన్ని ఎన్నికల్లో ఎన్నికలు లేకుండా చేసి సర్పంచ్ని ఎన్నుకున్నావు కదా, అలాంటి సర్పంచులు చేసిన పనులు వాటర్ ఆరు ఆరు సం నియర్లీ ఆరు సంవత్సరం దాకా నీళ్ళు ఇవ్వలేదు.
హ్మ్. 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 Water pipe lines.
మా ఊరికి ఇబ్బంది లేదండి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు కదండి, నా కార్యకర్తల జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టను,
దాహ
ఎవరు పోరండి, వాళ్ళ కాలం రావటం వాళ్ళు ఎవరు
వెంట్రుక కూడా పీకలేరు అన్నట్లుగా మాట్లాడుతున్నారు కదా.
జగన్ గారు
పోరు, కాలం
హ్మ్.
ఎలక్షన్ ముందు
కోరుకుంటే రా పోవటమే.
హ్మ్.
నా ఇంటర్ కూడా పీకలేరు అన్నారు కదా, ఆ ఇంటర్కి కాదు కదా, ఏం పీకి చూశారో రాష్ట్ర ప్రజలకు తెలుసు.
హ్మ్. ఓకే.
అవగాహన లోహం.
హ్మ్.
అతను ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక లీడర్ కాదు, ఒక ఫ్యాక్షనిస్టు.
హ్మ్. హ్మ్.
అతను ఒక పారిశ్రామికవేత్త. అది ఎలాంటి పారిశ్రామికవేత్త అంటే అడ్డదారులతో సెల్ కంపెనీలు పెట్టుకుని డెవలప్ అయిన ఒక నాయకుడు. అలాంటి నాయకుడు అతనే. కానీ డెవలప్మెంట్ తెలియదు, అవగాహన లోపంతో మాట్లాడడం తప్ప అది రాష్ట్ర ప్రజలకు తెలుసు. అందుకని ఆ పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇంకొకసారి కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే మళ్ళీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
మళ్ళీ మధ్య అంతే.
ఓకే. ఇప్పటికైతే హ్మ్.
సింగిల్ డిజిట్ మీరు అన్నారు కదా, అదే సింగిల్ డిజిట్ రేపు మీకు వచ్చే ఎన్నికల్లో చూపించడానికి సిద్ధంగా ఉన్నారు జనం రాష్ట్రం.
ఇప్పటికైతే సుదీర్ఘమైన పరిపాలనా తీరు అందుతుందని మీరైతే నమ్ముతున్నారు కదా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ సుదీర్ఘమైన పాలన.
మాకు ఇబ్బంది లేదండి, మాకు అన్ని పట్టాలు ఇబ్బంది లేదు.
అప్పులు చేసి డబ్బు తీసుకొచ్చి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే అప్పు చేసి ఆ డబ్బుని తీసుకెళ్ళి ఇండస్ట్రీకి పెడితే పది రూపాయలు పెడితే రేపు వంద రూపాయలు ఇన్కమ్ వస్తుంది. వంద రూపాయలు కత్త వెయ్యి ఐదు వెయ్యి కత్త లక్ష అవుద్ది అనేది మా యొక్క ఆలోచన. మాకు కూడా అవగాహన ఉంది. గ్రామంలో ఉన్న ప్రజలకి, అట్టడుగు ప్రజలకు కూడా అవగాహన ఉంది. చక్కటి పరిపాలన జరుగుతుంది. కొన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఇబ్బంది ఏం లేదు. కూబిలో ఉన్న రాష్ట్రాన్ని పైకి లేపుతున్నారు చంద్రబాబు గారు, లేపుతారని నమ్మకంతో, దృఢ సంకల్పంతోనే ఆ యొక్క అతనికి పదమ జగన్కి పదకొండు సీట్లతో పరిమితం చేయగలిగిన అంటే కారణం మా నాయకుడు సరైన నాయకుడు కాబట్టే మంచి అవగాహన లోపం ఉందని మేము కోరుకుంటున్నాం.
ఓకే, thank you అండి.
Thank you.